మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు 9032555277 కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
సావర్కర్ని కాదు గాంధీని, నేను సావర్కర్ని కాదు గాంధీని. దీని తర్వాత సావర్కర్ ఎటువంటి వాడు, సావర్కర్ మంచివాడా చెడ్డవాడా అనే చర్చ చాలా, అసలు ఆయన స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడా లేదా, నిజంగానే ఆయన స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడా లేదా అనే విషయం మీద చాలా చర్చ జరుగుతుంది. ఆయన లొంగిపోయాడా, ఇలాంటి విషయాల మీద చాలా తీవ్రమైనటువంటి చర్చ మొదలైంది. ఇప్పుడు రెండు గ్రూపులు తయారయ్యాయి, సావర్కర్, యాంటీ సావర్కర్. గాంధీ సరే, గాంధీ గురించి ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదు, గాంధీ గురించి తర్వాత. సావర్కర్ గురించి సావర్కర్, యాంటీ సావర్కర్. అంటే మా సావర్కరు స్వాతంత్ర్య పోరాటం చేశాడు, ఆయన అసలు గాంధీని మించిపోయినవాడు అనేవాళ్ళు ఒక గ్రూప్ అయితే, అసలు స్వాతంత్ర్య పోరాట వీరుడు అతనే అనేవాళ్ళు ఒకళ్ళైతే, అసలు సావర్కర్ ఏమీ లేదు, అతను ఏమీ చేయలేదు అనే గ్రూప్ తయారైంది. ఈ రాజీవ్ గాంధీ ప్రకటన తర్వాత ఇది ఇంకా సోషల్ మీడియాలో అదంతా వైరల్ అవుతూ ఉంది. అయితే మనం దీన్ని ఎలా చూడాలి? ఒక వ్యక్తిని అంటే బ్లాక్ అండ్ వైట్లోనే చూడాలా, మొత్తంగా పుట్టినప్పటి నుంచి చనిపోయిన వరకు ఒక రకంగానే చూడాలా? అసలు సావర్కర్ జీవితంలో ఒకే దశ ఉందా అనేది మనం చూడాలి. ఈ మధ్య ఇఫ్టు ప్రసాద్ అని కమ్యూనిస్టు సావర్కర్ని మొత్తంగా పక్కన పెట్టక్కర్లేదు, ఆయన స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొన్నాడు అంటే, ఆయన స్వాతంత్ర్య పోరాటంలో ఎంతగా పాల్గొన్నాడంటే, ఆయన అనేక సంవత్సరాలు బ్రిటిష్ వారితో పోరాడినందువల్ల భయంకరమైనటువంటి జైలు శిక్ష అండమాన్ దీవుల్లో అనుభవించాడు. అది భయంకరమైన శిక్ష. అంతేకాకుండా ఆయన అప్పటికి కాంగ్రెస్ కానీ ఎవరు కానీ ఇంకా స్వాతంత్ర్య పోరాటం గురించి గట్టిగా మాట్లాడని రోజుల్లోనే స్వాతంత్ర్యం కావాలి, షరతులు లేనటువంటి స్వాతంత్ర్యం భారతదేశానికి కావాలని మాట్లాడాడు. ఇది చాలా గొప్ప విషయం. అలాగే స్వాతంత్ర్యం అంటే ఇంకా వీళ్ళు నసుగుతూ ఉన్నారు ఏవో కొన్ని హక్కుల కోసం, కానీ మాకు కావాల్సింది ఇది కాదు, స్వాతంత్ర్యం కావాలి, దేశానికి స్వాతంత్ర్యం కావాలి, కొన్ని హక్కులు లేకపోతే కొన్ని రాయితీలు కాదు అని గట్టిగా మాట్లాడాడు సావర్కర్ అనేది ఒక విషయం. ఇంకోటి ఏంటంటే సిపాయిల తిరుగుబాటుని మొదటి స్వాతంత్ర్య సంగ్రామం అని 1857లో జరిగినటువంటి సిపాయిల తిరుగుబాటుని ఆయన మొదటి స్వాతంత్ర్య సంగ్రామం అని గట్టిగా ప్రకటించి ఒక పుస్తకం రాశాడు. అంటే బ్రిటిషు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జనాన్ని ఉత్సాహపరిచే పోరాటశీలం చేసేటటువంటి పుస్తకం రాశాడు. అది చదివితే ఇప్పటికీ మన నెత్తురు జలధరిస్తుంది అని వాళ్ళు ఉన్నారు మా మిత్రులు కూడా. అంటే వాళ్ళు హిందూవాదులు కాదు, కమ్యూనిస్టుల్లో కూడా అట్లాంటి నా మిత్రుడు ఒక ఆయన చెప్పిన సందర్భం ఉంది. ఇదంతా నిజం, అదంతా నిజం. తర్వాత ఆయన లొంగిపోయాడు అనేది కూడా నిజం కావచ్చు. అది నిజమైనంత మాత్రమే ఆయన అంత క్రితం చేసిన నిజాయితీగా జరిగినటువంటి పోరాటాన్ని మనం పక్కన పెట్టలేదు. ఇది ఇలాంటి దీనివల్లనే అసలు నష్టం వస్తూ ఉంటుంది. అసలు మనం సావర్కర్ని కానీ ఎవరిని కానీ ఏ స్థానంలో పెట్టాలి. అందుకని సావర్కర్ స్వాతంత్ర్య పోరాటం చేసిన మాట నిజమే. తర్వాత బ్రిటిష్ వాళ్ళకి ఆయన లొంగుబాటు ప్రదర్శించినటువంటి మాట నిజమే. ఆ లొంగుబాటు ప్రదర్శించిన తర్వాతే హిందుత్వ అనే సిద్ధాంతం చేయడం మొదలుపెట్టాడు. అది ఏమిటి, దాన్ని ఎలా చూడాలి అనేది వేరే విషయం. అని ఆయన మెయిన్ విషయం ఏంటంటే, ఇప్పుడు ఆయన స్వాతంత్ర్య పోరాటం గురించి కాదు, ఆయన అది ఒకటి మరుగుపరచడానికని కొంతమంది అది మాట్లాడుతున్నారు. ఆయన స్వాతంత్ర్య పోరాటం చేస్తుంటే చాలా మంచిదే, కానీ ఆయన హిందుత్వ గురించి చెప్పాడు. అది ఆ సిద్ధాంతాన్ని మనం అంగీకరించాలా అక్కర్లేదా? ఆయన స్వాతంత్ర్య పోరాటం ఒకప్పుడు చేశాడు కనుక ఇంకా హిందుత్వాన్ని అంగీకరించాలి, ఆయన హిందుత్వ సిద్ధాంతాన్ని మనం నెత్తికెత్తుకోవాలని ఏం లేదు. ఒకటి మనం అంగీకరించినంత మాత్రం ఇంకోటి అంగీకరించాలని ఏమీ లేదు. ఈ విషయం కూడా మనం స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం ఉంది. అంటే ఒక మనిషి జీవితంలో చెప్పినటువంటి ఒక మంచి పనిని అంగీకరించినంత మాత్రాన అతను చేసిన ఇతర పనుల్ని, ఇతర సిద్ధాంతాలని, ఇతర ఆలోచనల్ని, అతని మాటలన్నీ కూడా మనం వేదంలా భావించాల్సిన అవసరం లేదని నేను అది మనం తెలుసుకోవాల్సిన విషయం అది అందరూ కూడా. అందుకని ఆయన స్వాతంత్ర్య పోరాటం చేసిన మాట నిజమే, తర్వాత లొంగిపోయిన మాట నిజమే, తర్వాత హిందుత్వ సిద్ధాంతం అనేదాన్ని ఒక దాన్ని ప్రతిపాదించాడు. దాన్ని ఎలా చూడాలి అనేది కూడా మనం తర్వాత మాట్లాడుకున్నాం. అయితే ఆయనలోని ఇంకొక కోణం, ఆయన నాస్తికుడు. ఇది చాలామందికి అర్థం కాదు. హిందుత్వం అనగానే బ్రాహ్మణులు, పిలకలు ఇవి గుర్తొస్తాయి మన వాళ్ళకి, విభూతి బొట్లు లేకపోతే నామాలు, వీళ్ళు హిందువులు, హిందుత్వ, వీళ్ళందరూ కూడా దేశాన్ని దోచుకుంటున్నారు, ఇలాంటి సిద్ధాంతాలు ఉన్నాయి. అలాంటప్పుడు సావర్కర్ దానికి భిన్నంగా పూర్తి యాంటీ బ్రాహ్మణికల్గా కనపడతాడు ఆ రోజుల్లోనే. అంటే ఆయన ఎటువంటి సంప్రదాయాలను అంగీకరించేవాడు కాదు, ఎంతగా అంగీకరించేవాడు కాదంటే, ఈ మధ్య బలగం సినిమా వచ్చినప్పుడు మాట్లాడాను, ఈ తద్దినాలు, పిండాలు ఈ వీటిని కూడా అంగీకరించలేదు ఆయన. ఆయన భార్యకి తద్దినం పెట్టడానికి కూడా అంగీకరించలేదు. ఆయన చనిపోయాక వీలునామా ఏమని రాశాడంటే, తను చనిపోయాక ఎటువంటి కర్మకాండ జరపద్దని వీలునామా రాసి చనిపోయాడు. ఇంతకంటే హేతువాది ఏమని ఉంటాడు, 100 సంవత్సరాల క్రితం. ఇంకా ఆయన్ని బ్రాహ్మణులు అలా అంటారు. ఆయన కుల నిర్మూలన గురించి మాట్లాడాడు. అంతేకాదు, మహత్ పోరాటానికి ఆయన అంబేద్కర్ మహత్ పోరాటానికి ఆయన సమర్థించాడని ధనంజయ కిర్ రాశాడు. ధనంజయ కిరణ్ ఆయన అంబేద్కర్ జీవిత చరిత్ర రాశాడు, సావర్కర్ గురించి రాశాడు. అదే దాంట్లో సావర్కర్ గురించి ఈ విషయం రాశాడు. కనుక ఆయన ఛాందసవాది కాదు. పైగా ఆయన ఈ గోపూజ అన్నింటిని కూడా చాలా జోక్ చేశాడు. ఆయన ఇవన్నీ కూడా గో అనేది జంతువు, దాని దేవత ఎలా అవుతుంది అనంత హేతువాదంగా మాట్లాడాడు. కేవలం హేతువాదులు ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడాడు. అది పేడ వేసి దాంట్లో పడుకుంటుంది, అలాంటి జంతువును నువ్వు దేవుడు అని అలా అంటావు అన్నాడు. ఇంతేకాదు, ఆయన ఎటువంటి గుళ్ళకి వెళ్ళొద్దని చెప్పాడు. అయితే ఆయన హిందుత్వం ఏంటి మళ్ళీ అది అసలు తెలుసుకోవాల్సిన విషయం. ఆయన హిందుత్వం ఏంటి అది తెలుసుకుంటే మీరు ఈనాటి హిందుత్వకి దానికి పోలికుందా అసలు లేదా అనేది కూడా చర్చ. ఇప్పుడు ఆయన హిందుత్వం ఏమన్నాడంటే, ఈ దేశాన్ని పితృభూమిగా పూజించేవాళ్ళు, వాళ్ళు మాత్రం ఈ దేశంలోనే మనం పుట్టాము, మన దేవతలు, మన స్థానం ఇదే, మన నేటివ్ ఇదే, మనం ఈ స్థలానికి సంబంధించిన వాళ్ళం అనుకునే వాళ్ళే హిందువులు అన్నాడు. అలా అంటూ ఆయన ఏమన్నాడంటే హిందువులు అంటే ముస్లింలు రారు, ఎందుకంటే వాళ్ళ మక్కాలో ఎక్కడో ఉందనుకుంటారు వాళ్ళ దేవుడు, లేకపోతే వాళ్ళ స్థలాన్ని, అందుకని వాళ్ళకి ఈ దేశం మీద సరైనటువంటి పట్టు ఉండదు అనేసి అలా అన్నాడు. అందుకని ఆయన బౌద్ధుల్ని జైనుల్ని కూడా హిందువులనే అన్నాడు. అందుకని ఈ ఒక మెజారిటీని హిందువులుగా నిలిపి మెజారిటేరియనిజం, కొన్ని గ్రూపులను మినహాయించి మెజారిటేరియనిజం తీసుకురావడానికి ప్రయత్నించాడు. ఇది ఒక రేసిస్ట్ పద్ధతిలో తీసుకొచ్చాడు. దీనికి హిట్లరు అక్కడ ఉన్నటువంటి మనం పోలిక చూడొచ్చు, యాంటీ యూదులకు వ్యతిరేకంగా ఉన్నట్టుంది, ఇక్కడ ముస్లింలకు వ్యతిరేకంగా ఆయన గట్టిగా మాట్లాడాడు. అలా ఆ రోజుల్లో మాట్లాడిన వాళ్ళలో ఇంకా ఉన్నారు కొందరు. ఆ పద్ధతిలో మాట్లాడి ఆయన హిందుత్వాన్ని నిర్వచించాడు. ఈ హిందుత్వాకి గాంధీ కొంచెం భిన్నమైనటువంటి వైఖరిని, పూర్తి భిన్నమైనటువంటి వైఖరి ఏంటి, సర్వధర్మ సమభావన అనేది. ఇక్కడ అన్ని ఏ ధర్మానికి సంబంధించినటువంటి వాళ్ళైనప్పటికీ కూడా భారతీయులే వాళ్ళకి అనేటటువంటి సర్వధర్మ సమభావన అనే భావాన్ని ఆయన తీసుకొచ్చారు. ఇప్పుడు సావర్కర్ని సంప్రదాయవాదులు కూడా విమర్శించారు. సావర్కర్ని విమర్శించినటువంటి గొప్ప సంప్రదాయవాది కరపాత్ర స్వామి. ఆయన ఆర్ఎస్ఎస్ హిందూ ధర్మం అనే పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన అన్నది ఏంటంటే సావర్కరు కి ధర్మానికి ఏమిటి సంబంధం, ఎందుకంటే ఆయన క్యాస్ట్ సిస్టమ్ని ఏ రకంగా అంగీకరించటం లేదు, ఆయన జాతి అనేటటువంటి భావనను తీసుకొస్తున్నాడు, దాంట్లో బౌద్ధుల దగ్గర నుంచి అందరూ ఉంటారు అంటున్నాడు కదా. ఆయన ఏమి కులాల మాట దేవుడు ఎరుగు, బౌద్ధ జైనాలని పూర్తిగా శ్రమణ సంప్రదాయం అంటారు, హిందూ ఇది బ్రాహ్మణ సంప్రదాయానికి విరుద్ధమైందంటారు. అలాంటి అవి కూడా కలిపేసి మొత్తం వీళ్ళందరూ కూడా ఒకటే అంటారు. ఇప్పుడు ఈ బీజేపీ కూడా ఇంచుమించు అదే వైఖరి అవలంబిస్తుంది ఈ వీసా చట్టం గురించినటువంటి దాంట్లో. Are Savarkar కూడా అన్నదే, మేము బౌద్ధులకు వీసా ఇస్తాము, ముస్లిమ్స్ మాత్రం రానివ్వమంటుంది. సేమ్ అనమాట ఆయన అన్నది. అది ఆయన అంగీకరించలేదు. ఎవరు? కరపాత్ర స్వామి వారు. ఆయన ఏమన్నాడంటే, ఆయన గురించి మీకు నెట్లో దొరుకుతుంది చూడండి. ఆయన ఆ రోజుల్లో చాలా తీవ్రంగా ఆర్ఎస్ఎస్ హిందూ ధర్మంలో ఈయనకి ఇక్కడ ఉన్నటువంటి ధర్మంతో సంబంధం లేదు, ఈయన కుల వ్యవస్థను కాదంటున్నాడు, ఏం కాదంటున్నాడు, హిందువులు అనే పేరుతో కులాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా, మతాలకు అతీతంగా, అదే మతాలంటే బౌద్ధం, జైనం, వాటికి అన్నిటికీ అతీతంగా ఒకే ఒక మోసం తయారు చేస్తున్నాడు. ఇది హిట్లర్ను పోలి ఉందని కూడా ఆయన అన్నాడు. ఒక రేసిజం, ఇది క్యాస్టిజం కూడా కాదు, రేసిజం. ఈ రేసిజాన్ని ఆయన ప్రమోట్ చేస్తున్నాడు. ఆ రేసిజం పేరుతోనే ఆయన హిట్లరు రేసిజం ఆధారంగానే సోషలిస్ట్ పార్టీ అంటే అందరినీ కలిపాడు, జర్మన్స్ అందరినీ, జర్మన్ జాతీయత అనేది ఆయన తీసుకొస్తే ఈయన ఒక రకంగా భారత హిందూ జాతీయత, ఇండియన్ జాతీయత అనేది తీసుకురావడానికి ఇది ఇతర జాతుల్ని మినహాయిస్తుంది. దీనికి గాంధీ కొంచెం భిన్నంగా, గాంధీ పూర్తి భిన్నంగా సర్వధర్మ సమభావనే మన సెక్యులరిజంగా ఆయన నిర్వచించాడు. అంటే ముస్లిమ్స్, హిందువులు, క్రైస్తవులు కావచ్చు, వాళ్ళందరూ కూడా మనలో భాగంగానే. ఇప్పుడు మీరు రామకృష్ణ పరమహంస కూడా నా క్రీస్తు కూడా ప్రత్యక్షమయ్యాడు అంటాడు. ఆయన కూడా అంటే ఒక రకమైనటువంటి యూనివర్సలిజాన్ని సనాతన ధర్మంలోకి తీసుకురావడానికి ఇలాంటి వాళ్ళు ప్రయత్నించారు. గాంధీ కానీ అంత క్రితం రామకృష్ణ పరమహంస నుంచి తీసుకున్నాడు అనుకోవచ్చు.
దానికి భిన్నమైంది ఈయన జాతీయత. ఈ జాతీయత కొన్ని జాతుల్ని పూర్తిగా మినహాయిస్తుంది అనమాట దీని నుంచి. అందుకని మీరు అయితే ఆయన నాస్తికుడు కదండి అంటారు. ఇప్పుడు చాణక్యుడు ఒక మాట చెప్పాడు. ఆశ్చర్యకరంగా ఈ మధ్య నేను ఎక్కడో అంబేద్కర్ చెప్పినట్టు ఒక మాట చదివాను. అదేంటంటే చాణక్యుడు చాలా సెక్యులరు, అది పోయి మనకి మనుధర్మం వచ్చిందని. అయితే చాణక్యుడు ఏం చెప్పాడు? చాణక్యుడు ఏం చెప్పాడు? రాజు ఏదైనా దేన్ని నమ్మక్కర్లేదు, రాజ్యం దేన్ని నమ్మక్కర్లేదు, కానీ ప్రజలని విగ్రహారాధనలో ముంచెత్తారు. అంటే ప్రజల్ని మతంలో ముంచెత్తారు, కానీ రాజు దేన్ని విశ్వసించకూడదని, అంటే ఈ విగ్రహారాధనను కానీ నమ్మకాలను కానీ దేన్ని పట్టించుకోక్కర్లేదు, కానీ రాజు కాని రాజ్యం కానీ ప్రజలు నా నమ్మకాల్లో ఉంచడం ద్వారా వాళ్ళని అదుపులో ఉంచవచ్చు అని చాణక్యుడు చెప్పినట్టుగా చాణక్యుడు చెప్పాడు. అయితే ఇప్పుడు ఎందుకో నాకు అది గుర్తొచ్చింది. ఇప్పుడు సావర్కర్ ఏమన్నాడంటే మతాన్ని ఆయన ఉపయోగించుకోవచ్చు అని అనుకుని ఉండొచ్చు, మతాన్ని తమ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవచ్చు, కానీ మతపరం కాకూడదు. ఎందుకంటే మతంలో వాళ్ళు మునగరు, ఇతరులని ఉంచుతారు విశ్వాసాల్లో. వాళ్ళ అవసరమైతే ఆ విశ్వాసాలను బద్దలు చేస్తారు కూడా. ఇప్పుడు కాశీని మోడర్నైజ్ చేశారు. అక్కడ కొంతమంది బ్రాహ్మణులు, షణ్ముఖ శర్మ గారు లాంటి గురువర్యులు, గురుతుల్యులు, ఆయన కూడా విమర్శించాడు. అక్కడ ఏంటంటే మోడర్నైజేషన్ పేరుతో ఆ విగ్రహ శివలింగాలు ఇవన్నీ కూడా ధ్వంసం అయ్యాయి. ఈ మోడర్నిటీ కాంగ్రెసే చేయలేకపోయింది. అది ఇటీవల కాలంలో జరిగింది. అది మోడర్నైజేషన్ పేరుతో టూరిస్ట్ సెంటర్గా మార్చడం కోసం కాశీని మొత్తం మోడర్నైజ్ చేశారు. అక్కడ శివలింగాలను తొలగించారు, పాత గుడుల్ని, పాత స్ట్రక్చర్స్ని తొలగించారు. లేదా ఎక్కడ చూస్తే అక్కడ శివలింగం కనపడుతుంది, ఎక్కడ చూస్తే అక్కడ గుడి కనపడుతుంది కాశీలో. కనుక దాన్ని రోడ్లు వెడల్పు చేయాలంటే ఏదో ఒకటి కొట్టేయాల్సిందే. ఈ పరిస్థితి ఎందుకని చేశారు వాళ్ళు? అభివృద్ధి అంటే మనము మోడర్న్ అభివృద్ధి కోసం చేశారు వాళ్ళు, ఏదో చేశారన్న. ఈ మోడర్న్ అభివృద్ధి అనేది చాలా ముఖ్యం సావర్కర్కి. ఆయన మోడర్న్ టెక్నాలజీని నమ్మాడు. అందుకని భారతదేశం మోడర్న్ కావాలి, అది రేసిజం అనేది దానికి ఉపయోగిస్తుందని ఆయన నమ్మాడు. అందుకని ఇప్పుడు మన ప్రభుత్వాలు కూడా ఇంచుమించు అదే ధోరణిలో ఉన్నాయి. అభివృద్ధి అనేది మంత్రం ఇప్పుడు మనకి. మరింత డెవలప్మెంట్, మరింత సౌకర్యాలు, హోటల్ కావాలి మనం కాశీకి వెళ్తే, అంతేకాని మనం పాత బిల్డింగ్లో ఉండలేము, ఏదో గుడి అడుగు మీద పడుకోలేము. ఈ అభివృద్ధిని కోరుకుంటున్నాం మనం కూడా. అభివృద్ధికి రేసిజం ఉపయోగిస్తుందని సావర్కర్ భావించాడు. అందుకని ఆ మార్గంలో వెళ్ళాడు అంతే. ఇప్పుడు గాంధీ లాంటి వాళ్ళని పాత పద్ధతుల్లో ఇంకా సనాతనం అంటే ఈయన మోడర్న్ అభివృద్ధి, పెట్టుబడిదారీ వ్యవస్థ అదంతా రావాలంటే రేసిజం అవసరం. ఒక జాతిగా హిందూ జాతిని వేరుపరిచి దాన్ని రెచ్చగొట్టాలనేసి ఉద్దేశం సావర్కర్కి ఉంది. అందుకని ఈ కోణాలన్నింటినీ చూడాలి, దీంట్లో మంచి చెడులు ఏమున్నాయనేది మీరే ఆలోచించుకోవాలి. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.